నా కడుపులో బిడ్డకు తండ్రి మురారి అంటున్న ముకుంద చెంప పగలగొట్టి ఆదర్శాన్ని బయట పెట్టిన కృష్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు మురారియే తన కడుపులోని బిడ్డకు తండ్రి అని ముకుంద బయట పెట్టడమేంటి? మరి ముకుందను కొట్టి మరి ఆదర్శుని కడుపులోని బిడ్డకు తండ్రిని కృష్ణ చెప్పడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ముకుంద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. నేనే మురారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అని ఎంతో ఆతృతగా హాస్పిటల్కి వచ్చినా గానీ కృష్ణ మాత్రం అసలు ఆ సరోగసి మదర్ ఎవరని కనిపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎంత ప్రయత్నించినా గానీ ముకుంద అన్న విషయం మాత్రం తెలుసుకోలేకపోతుంది. మరొక పక్క ఇన్సెమినేషన్ జరిగిపోవడంతో ముకుందైతే ఎంతగానో సంతోషపడిపోతూ ఇక మీదట మురారి నావాడైపోతాడు, మురారి బిడ్డను నేను మోస్తున్నాను, చాలా thanks Vaidehi అంటూ ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది కృ ముకుందైతే. ఇంకా కృష్ణ మురారి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఏంటి ఏసీపీ సార్ ఇలా జరిగింది, ఆ సరోగసి మదర్ ఎవరన్న విషయం తెలుసుకోలేకపోయాను అంటూ బాధపడుతూ ఇంటికి వచ్చేసరికి రెండు రెండు కృష్ణ ఏమన్నారు డాక్టర్, టెస్టులన్నీ బాగా జరిగాయా, లే వెళ్ళి త్వరగా రెడీ అయ్యండి, పూజకు టైం అవుతుంది అని చెప్పి ఇంకా కృష్ణ చెప్పడం సారీ భవానీ చెప్పడంతో గబగబా పైకి వెళ్తారు. ఇంకా కృష్ణ డల్గానే ఉంటుంది. ముకుంద మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆదర్శతంతా గమనిస్తూనే ఉంటాడు. ఆదర్శకేమీ అర్థం కాదు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా ఎప్పుడూ లేని ముకుందేంటి ఇంత సంతోషపడుతుంది అని అనుకుంటూ ఉంటారు. పూజకు అన్ని ఏర్పాట్లు చేసి పూజలు అయితే కూర్చుంటారు. పూజలో కూర్చుని పూజ చేస్తూ ఉండగా కృష్ణ మురారీల చేతనే పూజ జరిపిస్తూ ఉంటుంది భవానీ అయితే. ఇంకా చేసుకోండి చేసుకోండి, పూజ మీరు చేసినా గానీ మురారి నావాడే కృష్ణ, ఎప్పటికైనా నావాడే, నేనే దక్కించుకుంటాను. మురారికి పిల్లలు కనలేని నువ్వు కూడా ఒక భార్యవేనా అంటూ ఇంకా ముకుంద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకుంటూ ఉండగానే ఈ లోపు అమృత రావడం, అందరూ కూడా పూజలో కూర్చుని ఉండగా ఇంకా కూర్చున్నది వెంటనే అలా పక్కకు పడిపోతుంది ముకుందైతే. గబగబా ముకుందనైతే ఆదర్శ తన చేతులతో ఎత్తుకుని తన గదిలోకి అయితే తీసుకొస్తాడు. అందరూ కూడా ఏమైంది ముకుందకి ఏమైంది అని చాలా కంగారు పడుతూ ఉంటారు. కృష్ణ నువ్వు చూడని చెప్పనుగానే ఇంకా స్టెథోస్కోప్ పెట్టి కృష్ణ అయితే చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి ముకుంద ప్రెగ్నెంట్ కావడం ఏంటి అని ఆతృత పడుతూ చాలా కంగారు పడిపోతుండగా నువ్వు తప్పుకో కృష్ణ నేను చూస్తానంటూ అమృత కూడా చూసేసరికి ముకుంద ప్రెగ్నెంట్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
ఇంకా భవానీ అయితే ఏంటి ముకుంద ఏంటిదంతా, నువ్వెంతో మంచి పిల్లవని అనుకుని ఇంట్లో తీసుకొచ్చి పెడితే నువ్వు చేసేది ఇదా? అసలు నీ కడుపులోని బిడ్డకు తండ్రి ఎవరు చెప్పు అది. ఎందుకంటే నా ఇంట్లో ముగ్గురు మగవాళ్ళున్నారు, వాళ్ళు ఎటువంటి తప్పు చేయలేదు. నువ్వు గనక నోరు విప్పి నిజం బయట పెట్టకపోతే వాళ్ళ మీదకే నింద వస్తుంది. ఎవరు నీ కడుపులోని బిడ్డకు తండ్రి అంటూ ఇంకా భవానీ అడిగేసరికి ముకుంద ఏం మాట్లాడదు. నువ్వు సైలెంట్గా ఉన్నంత మాత్రాన ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందనుకుంటున్నావా? నిజం చెప్పు, నీ కడుపులోని బిడ్డకు తండ్రి ఎవరు అంటూ ఇంకా భవానీ అయితే చెయ్యి ఎత్తేసరికి చెప్తాను ఆంటీ అంటూ ఇంకా చేతిని పైకెత్తి మురారి వంక చూపించడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మురారి కూడా ఒక రకంగా షాక్ అయిపోతాడు. ఏంటి తన కడుపులోని బిడ్డకు తండ్రి నేనన్న విషయం చెప్పేసింది అని కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు కృష్ ముకుంద అని చెప్పాను కానీ అవును ఆంటీ, నా కడుపులోని బిడ్డకు తండ్రి మురారియే అని చెప్పి ఇంకా ముకుంద అనేసరికి కృష్ణ గబగబా వచ్చి ముకుంద చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి ముకుంద ఏం మాట్లాడుతున్నావు, నీ కడుపులోని బిడ్డకు తండ్రి ఏసీపీ సార్ అంటావేంటని చెప్పాను కానీ అవును కృష్ణ, సరోగసి మదర్గా ఉన్నది నేనే, అందుకే మురారి బిడ్డకు నేనే తండ్రి తల్లినంటున్నాను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి అని మురారి వంక చూపించాను అంటూ ముకుంద మాట్లాడేసరికి ఇంకా కృష్ణ గబ్ చాలా పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. ఏంటి కృష్ణ ఏంటి అలా నవ్వుతున్నావు, ఏంటి నువ్వు మురారి కడుపు మురారి అంటే ఏసీపీ సార్ బిడ్డకు తల్లివా అని చెప్పాను కానీ అవును అని చెప్పాను కానీ నీకు తెలియని విషయం ఒక విషయం చెప్పనా ముకుందా, నీ కడుపులో పెరుగుతుంది ఏసీపీ సార్ బిడ్డ కాదు ఆదర్శ్ బిడ్డ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఏంటి కృష్ణ ఏం మాట్లాడుతున్నావు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి కదా, ఆదర్శ్ అంటావేంటని చెప్పాను కానీ అవును ఆదర్శే, ఎందుకంటే నేనే అలా చేశాను కాబట్టి అని చెప్పనేసరికి ఏంటి కృష్ణ అందుకనేనా నువ్వు నన్ను హాస్పిటల్కి వెళ్ళమని చెప్పావని చెప్పాను కానీ అవును ఆదర్శ్ గారు అందుకనే వెళ్ళమని చెప్పాను అని చెప్పనేసరికి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి కృష్ణ ఏంటిదంతా, నేను మురా ఆదర్శ బిడ్డకు తల్లిని కావడం ఏంటని చెప్పాను కానీ మురారి మరి బిడ్డకు తల్లి ఎలా అవుతావు, అదెలా సాధ్యమవుతుంది అని చెప్పనేసరికి ఎందుకంటే మురారిని నేను ప్రేమించాను కాబట్టి, నేను మీరాను కాదు ముకుందను కాబట్టి, ఎప్పటికైనా మురారికి బిడ్డ కలగాలి అంటే అది నా వల్లే కలగాలి కాబట్టి అని చెప్పనేసరికి నువ్వు ఎన్ని ఎత్తులైతే వేసావో ఆ ఎత్తులకి పై ఎత్తులు వేస్తూ వచ్చాను. ఏంటి ముకుందా నీకు అస్సలు అర్థం కాలేదా, ఒక్క రోజులోనే నాకు కడుపు నొప్పి వచ్చేయడం, ఒక్క రోజులోనే హాస్పిటల్కి వెళ్ళి గర్భసంచి తీయించేసుకోవడం, అన్నీ ఒక రోజులో ఎలా జరిగిపోతాయి? నేను గర్భసంచి తీయించుకోకుండానే సరోగసి మదర్ కోసం ఎందుకు సెర్చ్ చేస్తున్నానంటావు? అసలు నువ్వు ఆ చిన్న లాజిక్ని ఎలా మర్చిపోయావు? నేను గర్భసంచి తీయించుకోలేదు, గర్భసంచి నా కడుపులోనే ఉంది, పైగా నేను సరోగసి మదర్కి ఇంత ఆతృత ఎందుకు చూపించాను ఒక్కసారి ఆలోచించావా? ఓ ఎంతసేపు ఏసీపీ మురారి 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 అని ఆరా ఆరాటపడ్డావే కానీ చిన్న చిన్న లాజిక్లు కూడా మర్చిపోయావు. నాకు నువ్వు ముకుందవన్న విషయం ముందే తెలుసు. ఎందుకంటే వైదేహి నీతో పాటు నాకు కూడా ఫ్రెండ్ కాబట్టి. నీకు కేవలం క్లాస్మేట్ అయి ఉండొచ్చు, నాకు డాక్టర్గా వైదేహి మంచి ఫ్రెండ్. అలాంటిది వైదేహి నీకు ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత నాకు చెప్పకుండా ఎలా ఉంటుంది? నీకు ఇచ్చిన ట్యాబ్లెటే విటమిన్ ట్యాబ్లెట్స్ అయ్యే వైదేహి నీకు ఇచ్చింది. నువ్వు అవే నాకు కడుపులోని బిడ్డను అంటే నేను ప్రెగ్నెంట్ కాకూడదని, నా గర్భసంచి తీసేయాలని ఆ ఉద్దేశంతో నువ్వు పానకంలో కల్పించావు. నువ్వు పానకంలో కల్పించావు కదా, నిన్నెందుకు డిసప్పాయింట్ చేయడం ఎందుకని చెప్పి నేనే కడుపు నొప్పి వచ్చినట్టు నాటకమాడాను, హాస్పిటల్కి వెళ్ళాను, పరిమళతో కూడా అదే విషయం చెప్పాను. పరిమళ కూడా అలాగే చెప్పింది. అందుకే నా గర్భసంచి తీయకముందే పరిమళ అమెరికా వెళ్ళిపోయింది. తర్వాత నువ్వు ఎలాగా వైదేహితోటే కదా ప్రాసెస్ స్టార్ట్ చేస్తావు, అందుకనే మేమంతా ప్లక్కా ప్లాన్ చేసే ఆదర్శ బిడ్డను నీ కడుపులో మోసేటట్టుగా చేశాను. ఇవేమి తెలియని ఏసీపీ సారు నువ్వు చాలా మంచిదానివని, చాలా మంచి మనసున్నదానివని, తన బిడ్డకు కడుపు నువ్వే తల్లివవుతున్నావని తెలుసున్న మనిషి తల్లి అవుతుంటే ఎంతో సంతోషపడిపోయారు. నాకు చెప్తే నేను ఎక్కడ వద్దంటానని తనలో తనే దాచుకుంటూ ఉంటారు. మీరు కూడా నన్ను మోసం చేశారు ఏసీపీ సార్ అని చెప్పనేసరికి అది కాదు కృష్ణ అనగానే, వద్దు ఏసీపీ సార్, మీకు మన బిడ్డకు తల్లి ముకుంద అన్న విషయం తెలిసి కూడా చెప్పలేదు అని చెప్పాను. కానీ నాకు ముకుంద అని తెలియదు, మీరా అని తెలుసు. తెలుసు కదా ఏసీపీ సార్ మీకు మీరా అని. మీరా అంటే నాకు ఇష్టం లేదన్న విషయం కూడా తెలుసు. అంటే నాకు ఇష్టం లేకపోయినా మన బిడ్డను మీరా కడుపులో పెరిగేటట్టుగా నేను ఎలా చేస్తాననుకున్నారు? అందుకే అది ముకుంద అన్న విషయం నాకు తెలిసే నేను ఇదంతా ప్లాన్ చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా ముకుంద వంక చూస్తారు. ఆ రోజు రిపోర్ట్స్లో ఏయో ఉందని ఆరాటపడ్డావు కదా, ఆ రోజు రిపోర్ట్స్లో ఏమీ లేదు తెలుసా విషయం నీకు ముకుంద? ఎందుకంటే కృష్ణ నాకు ఆల్రెడీ అన్ని విషయాలు చెప్పింది కాబట్టి ఆ రోజు నేను కావాలని భవానీ దగ్గర బిడ్డ అంతా బాగానే ఉందని చెప్పాను. అంతా మేమంతా కలిసి ప్లాన్ చేసిందే. ఎందుకంటే నువ్వు మురారిని దక్కించుకోవాలని నువ్వు చూసావు, మేము మో ఆదర్శ్నే నీ బిడ్డకు తండ్రి కావాలని ఆదర్శ్ నిన్నెంతలా ఇష్టపడుతున్నాడో అలాంటి ఆదర్శ్ని దూరం చేయకూడదని చెప్పి మేము ఇదంతా ప్లాన్ చేశాము అని చెప్పి ఇటు అమృత కూడా చెప్పడంతో ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఇదంతా మోసం దగ అని చెప్పాను కానీ ఎవరిది మోసం ఎవరిది దగ? చచ్చిపోయినట్టు నాటకమాడి మళ్ళీ రూపం మార్చుకుని ఇంట్లో అడుగుపెట్టింది నీది మోసమా మాది మోసమా? నువ్వు మోసం చేసి నా భర్తను నా నుంచి లాక్కోవాలని చూసావు, నేనేదైనా చేసి నీ భర్తను నీకు దగ్గర చేయాలని చూశాను, నీది మోసమా నాది మోసమా అంటూ ఇంకా కృష్ణ మాట్లాడేసరికి ముకుందకు ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో, కృష్ణ చేసింది చాలా మంచి పని అని చెప్పి భవానీ అయితే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ముకుంద ఏం చేస్తుంది? కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆదర్శ బిడ్డ అని తెలిసి తీయించేసుకుంటుందా? అలా తీయించుకుంటే ప్రమాదం జరుగుతుందని నోరు మూసుకుని ఆదర్శ బిడ్డను తన కడుపులోనే మోస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.